హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు డ్రాగన్ ఛానల్. ఇది నా అన్వేషణ. మొట్టమొదటిసారిగా ఏఐ వాయిస్తో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.
ఇప్పుడు మీరు చూసింది మాబ్ ఆపరేషన్, ఒక మాక్ డ్రిల్ అనమాట. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు అల్లరి మూకలు విధ్వంసం చేయాలని చెప్పి ఆ, ప్రజాశాంతికి భంగం కలిగించే రీతిగా ప్రజల యొక్క ఆస్తికి కానీ ప్రభుత్వ ఆస్తికి కానీ ధ్వంసం చేసే పరిస్థితులలో ఏ విధంగా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారనేది ఇది ఒక మోడల్, ఆ, నమూనా డ్రిల్ అనమాట. ఎట్లా హెచ్చరిక చేస్తారు, తర్వాత గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తారు, లాఠీ చార్జ్ ఎట్లా చేస్తారు, ఆ తర్వాత ఫైర్ ఓపెన్ ఎలా చేయడం జరుగుతుంది అనేది ఒక నమూనా డ్రిల్ మీ ముందు ప్రజలకి అందరికీ కూడా తెలిసేలాగా ప్రదర్శన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కౌంటింగ్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత కూడా శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ నమూనా డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీక్వెన్స్లో ఎట్లా ఉంటుంది, మేము helmets, right gear, body protectors ఇవన్నీ కూడా పెట్టుకొని సిద్ధంగా అన్నిటికీ కూడా సిద్ధపడి ఉంటాం. ఇక ఎటువంటి చర్యలకు కూడా వెనకాడే ప్రసక్తి ఉండదు. ఎప్పుడైతే వయలేట్ చేసి మాబ్ వస్తారో అలాంటప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక నథింగ్ బట్ ఒక హెచ్చరిక లాగా, సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయి, ఎక్కడ పోలీసులు వెనకాడరు అనేది ఒక హెచ్చరిక, ఒక నమూనా డ్రిల్ ఇది. సో దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయండి. కౌంటింగ్ రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా ఆ, సంఘ విద్రోహ శక్తులను ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. ప్రశాంతంగా మనం ఎన్నికలు జరుపుకున్నాం, రాబోయే కౌంటింగ్ కూడా అంత ప్రశాంతంగా జరగాలి. ప్రజల యొక్క అందరి సహకారం కోరుకుంటున్నాం, మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం. కౌంటింగ్ సెంటర్కి దయచేసి ఏజెంట్స్ తప్ప, క్యాండిడేట్లు ఏజెంట్స్ తప్ప వేరే ఎవరు కూడా రావద్దు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఇది అందరూ కూడా గమనించాలి. జిల్లాలో అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా మనకి సహకరించాలి. ప్రశాంతంగా జిల్లాలో ఎన్నికల వాతావరణం పూర్తి అవ్వాలి. ఇది మా పోలీసు వైపు నుంచి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. డోన్ మిగతా ప్రాంతాల్లో యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సిబ్బంది కొరత ఏం లేదు. ఇది సిఏపిఎఫ్ బలగాలు, బిఎస్ఎఫ్ బలగాలు రెండు కంపెనీలు వస్తున్నాయి, ఏపీఎస్ కూడా వస్తుంది. కాబట్టిగా అన్ని రకాలుగా కూడా మేము పోలీసులు సంసిద్ధంగా ఉన్నాం. ఆ రోజు ఎవరిని కూడా సెవెంటీ టూ అవర్స్ తర్వాత వరకు కూడా సిక్స్త్ వరకు కోడ్ ఉంటుంది. అప్పటి వరకు ఎటువంటి ఊరేగింపులు కానీ సంబరాలు కానీ చేసుకోవడానికి వీల్లేదు. వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది. తదుపరి పర్మిషన్లు ఎలా ఉంటాయి, ఎలా ఇస్తారు అనే దాన్ని బట్టి కార్యక్రమాలు ఉంటాయి. దయచేసి ఎక్కడి గ్రామాల్లో, ఎక్కడి మండలాల్లో ప్రజలు, ఎక్కడ హెడ్ క్వార్టర్లో ప్రజలు అక్కడే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండాలి. ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ విధులు పక్కన పెట్టి ఎవరు కూడా అసెంబ్లీ అవ్వడానికి ప్రయత్నం చేయవద్దండి. ఇది మా యొక్క మనవి. చేసాం, ఎక్కడ కూడా క్రాకర్స్ యూజ్ చేయకూడదు. ఎక్కడైనా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం వయలేషన్ అవుతుంది, కేసులు అవుతాయి. ఎవరైనా ఘర్షణలకు దిగినా కానీ తప్పకుండా కేసులు కట్టడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ పరిధిలోకి వస్తారు. కంపల్సరీగా వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మొన్న జరిగిన సంఘటనలో కొన్నిట్లో షీట్లు కూడా ఓపెన్ చేశాం. ఇబ్బంది పడదలుచు పెట్టదలుచుకోలేదు ఎవరిని కూడా. దయచేసి ఎవరి ప్రాంతంలో వాళ్ళు, ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉంటే ప్రశాంతంగా ఉంటుంది.